జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీతమ్మ చాలా కోపముతోని రావణాసురుడితో ఇలా అంటోంది, ఓ రాక్షసుడా, మహాపర్వతములాంటి నా రాముడిని, దేవేంద్రునిలాంటి నా రాముడిని, మహాసముద్రములాంటి నా రాముడిని, రాముడిని మాత్రమే అనుసరించే ఇల్లాలిని నేను. ఓ రాక్షసుడా, నా భర్త సర్వలక్షణ సంపన్నం, సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి వాడు, ఎంతోమందికి ఆశ్రయాన్ని ఇచ్చేటటువంటి వాడు నా భర్త నా రాముడు. సత్యసంధం మహాభాగం, నా రాముడు సత్యసంధుడు, నా రాముడు మహాభాగ్యశాలి. అట్లాంటి రాముడిని అహం రామం అనువ్రత, ఆ రాముడిని మాత్రమే అనుసరించేటటువంటి ఇల్లాలిని నేను. ఓ రావణాసురా, నా భర్త మహాభుజం మహాభుజుడు, మహోరస్కం విశాలమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి వాడు, సింహ విక్రాంతగామినం సింహములాగా గంభీరముగా నడిచేటటువంటి వాడు నా రాముడు, నృసింహం నరశ్రేష్ఠుడైనటువంటి వాడు నా రాముడు, సింహ సంకాసం సింహములాంటి నా రాముడిని అహం అనువ్రత, అట్లాంటి రాముడిని మాత్రమే అనుసరించేటటువంటి ఇల్లాలిని నేను. ఓ రావణాసుర, పూర్ణచంద్రాననం పూర్ణచంద్రుడిలాంటి ముఖారవిందము కలిగినటువంటి నారామచంద్రుడిని, జితేంద్రియం ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి నారామచంద్రుడిని, పృథు కీర్తిం గొప్ప కీర్తి కలిగినటువంటి నా రామచంద్రుడిని మాత్రమే అనుసరించేటటువంటి ఇల్లాలిని నేను. ఓ రావణాసుర, మరి నువ్వెవరివి? త్వం పునః జంబుకః, నువ్వొక నక్కవు. నువ్వు కోరేది ఎవరినో తెలుసా? సింహీం మాం ఇచ్చసి, ఆడసింహాన్ని కోరుతున్నావు రాక్షసుడా. నేనెవరినో తెలుసునా? సూర్యుడికి కాంతి ఎట్లాంటిదో రాముడికి నేనట్లాంటి వాడిని. సూర్యుడి కాంతిని ఏ రకంగా నువ్వు తాకలేవో నన్ను కూడా తాకలేవు. ఓ రావణాసుర, రాముడి భార్యనైనటువంటి నన్ను కోరుతున్నావంటే నువ్వు త్వరలోనే చచ్చిపోతావు. ఓ రావణ, నన్ను కోరటమంటే ఏమిటో తెలుసునా? సింహము నోట్లో చేతులు పెట్టటం. ఓ రావణ, నన్ను కోరటం అంటే ఎట్లాంటిదో తెలుసునా? భయంకరమైనటువంటి సర్పపు నోట్లో చేతులు పెట్టి కూరలు పెరికే ప్రయత్నము చేయటం లాంటిది.
హో రావణ, నన్ను కోరటం అనేటటువంటిది ఎట్లాంటిదో తెలుసునా? పర్వతాలలో ఉత్తమమైనటువంటి మందర పర్వతాన్ని చేతిలో పెట్టుకొని అటు ఇటు తిరగాలి అని అనుకోవటం లాంటిది. హో రావణ, నన్ను కోరటం అనేటటువంటిది ఎంత భయంకరమైనటువంటిదో తెలుసునా? కాలకూట విషము త్రాగి కూడా బ్రతకాలని, క్షేమంగా ఉండాలని కోరుకోవటము లాంటిది. హో రావణ, నన్ను కోరుకోవటం అనేటటువంటిది ఎట్లాంటిదో తెలుసునా? సూదితోని కండ్లు తుడుచుకోవటం లాంటిది. హో రావణ, నన్ను కోరుకోవటం అనేటటువంటిది ఎంత ప్రమాదకరమో తెలుసునా? నాలుకతో కత్తిని నాకటం లాంటిది అంటూ సీతమ్మ రావణాసురుడికి రామచంద్రుడి యొక్క భయంకరమైనటువంటి ప్రతాపాన్ని గురించి తెలియచేస్తుంది. తనని కోరటం అనేటటువంటిది ఎంత ప్రమాదకరమో రావణాసురుడికి అర్థమయ్యేటట్టుగా చెబుతోంది. సీతమ్మ రావణాసురుడితో అంటుంది, రావణ, మెడకు పెద్ద బండ కట్టుకొని సముద్రాన్ని దాటటము ఈదటము ఎట్లాంటిదో రాముని ప్రియభార్యనైనటువంటి నన్ను పొందాలి అని అనుకోవటం కూడా అట్లాంటిదే. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.